హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ammu Padma world. ఇప్పుడు మన ఛానల్లో Hotel style poori sagu ఎలా చేయాలో చూద్దామండి. అచ్చం హోటల్లో తిన్నట్లే ఉంటుందండి. పూరి హోటల్ స్టైల్లో పొంగినట్లు రావాలంటే ఇలా ఒకసారి మీరు ఇంట్లో try చేసి చూడండి. అచ్చం మనం హోటల్లో తిన్నట్లే ఉంటుంది పూరి విత్ సాగు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక టిప్ కూడా చెప్తాను నేను పూరి పొంగినట్లు వచ్చేదానికి. ఇప్పుడు ముందరగా ఒక గిన్నె తీసుకుంటాము పిండి కలుపుకునే దానికి. ఇందులో ఉప్పు యాడ్ చేసుకుంటాము, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి మీరు. ఇందులో కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటాము. ఇందులో ఇందులోనే ఇప్పుడు మీకు కావాల్సినంత పిండి యాడ్ చేసుకోండి, గోధుమ పిండి. గోధుమ పిండి యాడ్ చేసుకొని మనం పోసిన నీళ్ళకంతా ఫుల్ కల్ కలిసినట్ల పిండి ఫుల్ కలిసినట్ల కలుపుకుంటాము. పిండి అంతా కలిసిందండి నీళ్ళు. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకుంటాము. నీళ్ళు చూసి పోసుకోండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకోండి. చపాతీ పిండి పిసుక్కున్నప్పుడు అంత గట్టిగాను ఉండకూడదండి, అంత మెత్తగాను ఉండకూడదు, మీడియంగా ఉండాలా. అలా చూసి పిసుక్కోండి. చూడండి, ఇలా వేళ్ళు ప్రెస్ చేస్తే లోపలికి ప్రెస్ కావాలా, అంత మెత్తగా ఉంటే చాలు. ఇప్పుడు కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకొని పిసుక్కుంటాము. చూడండి, ఇప్పుడు పిండి రెడీ అయ్యింది. దీన్ని ఒక పది నిమిషాలు పక్క పెట్టేస్తాము. ఇప్పుడు పూరికి సాగు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ సాగు సింపుల్గా చేసుకొని వచ్చండి, చాలా ఈజీగాను ఉంటుంది. ఈ సాగుకి కావాల్సిన పదార్థాలు చూస్తాము. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రుచికి సరిపడంత ఉప్పు, పసుపు. ఉర్లగడ్డని ఉడికిచ్చి స్మాష్ చేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ. మేము ఉర్లగడ్డ అంటామండి, మీ సైడ్ మీరు ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరియు రెండు స్పూన్లు శనగపిండిని తీసుకొని నీళ్ళలో ఉంట్లు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఉంట్లు లేకుండా కలుపుకోండి మీరును. సింపుల్గా అయిపోతుందండి సాగు. ఇప్పుడు సాగు ఎలా చేయాలో చూద్దాం రండి. సాగు చేసేదానికి ఒక కడాయి తీసుకొని అందులో కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుంటాను.
ఆయిల్ వేడెక్కినాక కొంచెంగా సాసులు, మేము సాసులు అంటాం దీన్ని, జీలకర్ర వేసుకుంటాము. సాసులు కొంచెం చిటపట అన్నాక కొంచెంగా కరివేపాకు యాడ్ చేసుకుంటాము. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు యాడ్ చేసుకుంటాము. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటాము. రెండు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటాము. ఆయిల్లో ఎర్రగడ్డలు బాగా ఫ్రై కావాలండి. ఎర్రగడ్డలు బిర్నా ఫ్రై అయ్యేదానికోసము కొంచెంగా పుడుపు చేర్చుకుంటాము. ఉప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటాము. పసుపు కొంచెం యాడ్ చేసుకుంటాము. పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుంటామండి. చూడండి, ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా ఫ్రై అవుతుంది. మనము ఉడికిచ్చి స్మాష్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డని దీంట్లో యాడ్ చేసుకుంటాము. మీరు ఉర్లగడ్డ వద్దనుకుంటే ఎర్రగడ్డలతోనే ఇదే ప్రాసెస్లోనే సాగు ఇలానే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉర్లగడ్డ వద్దు అనేవాళ్ళు ఉర్లగడ్డని స్కిప్ చేసేయండి. ఉర్లగడ్డ వేసి ఫ్రై చేసుకుంటాము. చూడండి, ఉర్లగడ్డ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కావలసినంత నీళ్ళు యాడ్ చేసుకుంటాము. నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మనము నీళ్ళతో కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు శనగపిండి యాడ్ చేసినాక మిక్స్ చేసుకోండి. ఇప్పుడే మీకు సాగు కావాల్సినంత నీళ్ళు పోసుకోండి. సాగు ఆరినాక గట్టి వస్తుంది కాబట్టి నీళ్ళు చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటాము. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ స్టేజ్లో ఉంటే చాలు, సాగు పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు యాడ్ చేసుకుంటాము. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, మనం ఫస్ట్లోనే ఉప్పు యాడ్ చేసి ఉంటాము కాబట్టి కొంచెం చూసి చూసి ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుంటాము. చూడండి, సాగు రెడీ అయినట్లే. మనము కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొనవచ్చు. Hotel style sagu రెడీ అండి. ఇప్పుడు పూరి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, పిండి బాగా ఊరింది. ఇలా ఏలు పెట్టి ప్రెస్ చేస్తే అది స్మూత్గా లోపలికి పోవాలండి, అంత మెత్తగా ఉండాలి పిండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ఉంటలు కట్టుకుంటాము. చూడండి, ఈ సైజులో ఉంటలు కట్టుకోండి. ఇప్పుడు నేను పిండేసి తీరుకుంటా ఉన్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసి పిండి తీడొచ్చుకొనొచ్చండి. మీరు పెద్ద సైజులోనా తీరుకోండి, లేకుంటే చిన్నగానే తీరుకోండి. ఇంత మందం ఉన్నట్లు చూసి తీరుకోండి. జాస్తి తెల్లగాను కాకుండా మందంగాను కాకుండా చూసుకోండి. నేను ఇలానే ఒక ఐదు తీడు పెట్టుకున్నాను పూరీలు. ఇప్పుడు దాన్ని ఆయిల్లో కాల్చుకుంటాం రండి. చూడండి, నేను ఐదు పూరీలు తిరిపి ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా కాల్చుకుంటామో చూద్దాం రండి. చూడండి, నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క పూరీని వేసి కాల్చుకుంటాము. పూరి ఆయిల్లో వేసినాక ఆయిల్ దానిపైన పిండి పైన వేస్తూ ఉండండి, అప్పుడు పూరి బాగా పొంగుతుంది. చూడండి, రెండు సైడ్లు గోల్డ్ కలర్ రావాలా అంతవరకు కాల్చుకోండి పూరిని. చూడండి, ఇలా పూరి పొంగి వస్తుందండి. నేను చెప్పిన ప్రకారము మీరు పిండి పిసుకొని కాల్చి చూడండి, అచ్చం హోటల్ స్టైల్లోనే ఉంటుంది. మీకు ఒక టిప్ చెప్తాము చెప్తాను అని చెప్పింది కదా, ఈ టిప్ అందరికీ తెలిసిందేనండి. ఆయి ఏమంటే ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం పూరి కాల్చుకునేకి పిండి వేసినామంటే బాగా పొంగి వస్తుంది. ఇదేనండి టిప్పు.
చూడండి, పర్ఫెక్ట్గా పూరి కుదిరింది. ఇప్పుడు సర్వ్ చేసుకుంటాము. సాగుని సర్వ్ చేసుకుంటా ఉన్నా నేను. రెడీ అండి,
Hotel style poori and sagu
ready అయిందండి. చూడండి, ఎవరైతే ఇంట్లో చేసినప్పుడు పూరి హోటల్ స్టైల్ తర రాలేదు అనుకుంటున్నారో వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా ఉన్నా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు టేస్టింగ్ టైం అండి.
రండి, మా శ్రీవారికి ఇచ్చి ఎలా ఉందో అడుగుతాము టేస్టు. బావా, ఇదిగో పూరి అండ్ సాగు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. బాగుందా? మా శ్రీవారు అయితే చాలా బాగుందని సూపర్ అని చెప్తా ఉన్నారండి. Thank you for.